నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారు ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుడి గురించి, వారి లీలల గురించి, ఇప్పటి జనరేషన్ అసలు శ్రీకృష్ణ భగవాన్ నుంచి ఏం నేర్చుకోవాలో, శ్రీకృష్ణ తత్వం సమస్త మానవాళికి ఏం చెబుతోందో వారి ప్రవచనాల ద్వారా వివిధ మాధ్యమాల్లో వివరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం SumanTV స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రణవానంద ప్రభుజీ నమస్కారం అండి.
hare krishna. నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. చాలా సంతోషం. ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తాను. ఎందుకనంటే సమయం చాలా తక్కువ ఉంది, కానీ ఈ కొద్ది సమయంలో మాకు కొంత కేటాయించారు, అందుకు ధన్యవాదాలు చెబుతూ ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి ఇవాళ. ప్రత్యేకించి మనం ఏవైతే వీడియోస్ చేస్తున్నామో ప్రభుజీ, ఆ వీడియోస్ కింద కామెంట్స్ రూపంలో వాళ్ళ సందేహాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. అందులో ఎక్కువగా వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు నేను తీసుకున్నాను, అవే ఇవాళ మేము ఉంచుతాను. ఇందులో భాగంగా నేను అడగాలనుకుంటున్నది, మంచి వాళ్ళకి ఎందుకు చెడు జరుగుతుంది?
తప్పకుండా.
ఇది అందరం ఏదో ఒక రకంగా ఫేస్ చేస్తూనే ఉన్నాం. మనం మంచిగా ఉంటే మనకు కూడా మంచే కదా తిరిగి రావాలి, మళ్ళీ చెడు ఎందుకు తిరిగి వస్తుంది? అది తట్టుకునే శక్తి ఆ మంచి వాళ్ళకు ఉంటుందా? వాళ్ళు ఇంకా ఇంకా కృంగిపోతారు కదా. ఎందుకు ఇలా జరుగుతుంది? మరి కృష్ణుడు ఇలాంటి వాళ్ళని ఎందుకు క్షమిస్తాడు? అలా చెడు చేసే వాళ్ళని, మంచి వాళ్ళకు కూడా చెడు చేసే వాళ్ళని కృష్ణుడు నిజంగా ఊరుకుంటాడు? వాళ్ళని ఏం చేస్తాడు? ఇలా ఎన్నో ప్రశ్నలు వచ్చాయి వీటికి సంబంధించి. ఏం చెప్తారు?
చాలాసార్లు మమ్మల్ని కూడా ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు, మంచి వాళ్లకు చెడెందుకు ఇస్తున్నాడు దేవుడు అని అడుగుతారు అన్నమాట. మీకు ఒక విషయం చెప్తానండి. మీరు ఎప్పుడైనా ఒక ధాన్యపు భాండాగారాన్ని చూసారా? అంటే స్టోరేజ్ స్పేస్ అన్నమాట.
అవునవును
దాంట్లో పైనుంచి ధాన్యాన్ని వేస్తూ ఉంటారనమాట, కింద నుంచి తీస్తూ ఉంటారు.
అవును
ఫస్ట్ వేసింది ఏదైతే ఉందో అదే కింద నుంచి వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
మనం ఏదైతే కర్మ చేసామో అది మన అకౌంట్లోకి వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది.
ఓ
ఇప్పుడు మనం చేసిన కర్మ కిందికి వచ్చింది. ఇప్పుడు మనం మంచి చేస్తున్నాం, మరి ముందు చేసిన చెడు కర్మ అది కూడా రావాలి కదా మన దగ్గరికి.
ఓ
కాబట్టి ఇప్పుడు నేను మంచి చేస్తున్నందుకు నాకెందుకు చెడు జరుగుతుంది అని అంటే, ఇప్పుడు మంచి చేస్తున్నా ఒప్పుకుంటాం, కానీ ఇంతకు ముందు చేసిన చెడు ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది. మీకు ఒక విషయం చెప్తాను, ఈ లోకంలో ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవడమే చాలా పెద్ద విషయం.
అవునా?
మీకు ఒక చిన్న కథ చెప్తాను, మీకు అర్థమయ్యే విధంగా.
చెప్పండి.
ఒకసారి ఒకళ్ళు ఒక గుర్రాన్ని కొనుక్కున్నారనమాట. చాలా డబ్బులు పెట్టి ఒక గుర్రాన్ని కొనుక్కున్నారు. వెంటనే ఇంటి పక్కలో ఉండే వాళ్ళందరూ వచ్చి, అబ్బా అబ్బా అసలు ఎంత మంచి జరిగింది మీకు, ఎంత మంచి జరిగింది, ఇంత గొప్ప ఒక మంచి జాతికి చెందిన గుర్రాన్ని మీరు కొనుక్కోగలిగారు, చాలా అదృష్టవంతులు మీరండి అని చెప్పారనమాట. అయితే ఇంటి ఓనర్ అన్నారు, ఏది మంచి ఏది చెడు ఎవరికి తెలుసు అని అన్నారు. నెక్స్ట్ డే ప్రొద్దున లేచి చూసేసరికి ఆ గుర్రం కట్లు తిప్పుకొని వెళ్ళిపోయింది అనమాట, ఇంట్లోంచి పారిపోయింది.
అయ్యో!
వెంటనే ఇంటి పక్కన వాళ్ళందరూ వచ్చి అయ్యో ఎంత చెడు జరిగింది, ఎంత చెడు జరిగింది, మీ దగ్గర నుంచి గుర్రం వెళ్ళిపోయింది అని అన్నారు. మళ్ళీ ఈయన అన్నారు, ఏది మంచి ఏది చెడు ఎవరికి తెలుస్తుంది అని అన్నారు. ఆ గుర్రం అరణ్యానికి పారిపోయింది కదండి. సాయంత్రం కల్లా ఇంకొక 5 గుర్రాలను తీసుకొని ఇంటికి వచ్చేసింది అన్నమాట. వెంటనే మళ్ళీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ వచ్చి అరే ఎంత మంచి జరిగింది, ఎంత మంచి జరిగింది మీకు అనగానే ఏది మంచి ఏది చెడు ఎవరికి తెలుసు అని అన్నారు.
ఒకటి వెళ్ళింది, 5 తీసుకొచ్చింది.
నెక్స్ట్ డే ప్రొద్దున వీళ్ళ అబ్బాయి గుర్రాన్ని నేర్చుకోవడానికి, హార్స్ రైడింగ్ అంటారు కదండి, దాన్ని చేసుకోవడానికి గుర్రం పైన వెళ్తూ ఉన్నారు, వెళ్తున్నారు.
అవును.
ఆయంత కింద పడి కాలు కొట్టుకున్నారు, ఫ్రాక్చర్ అయిపోయింది. వెంటనే అందరూ వచ్చేసి అయ్యో ఎంత చెడు జరిగిందండి, ఎంత చెడు జరిగింది అన్నారు. అయ్యా ఏది మంచి ఏది చెడు ఎవరికి తెలుసు అన్నారు. అంత లోపల మరుసటి రోజు ఏం జరిగింది అంటే, ఈ రాజ్యం పైన దండయాత్రగా పక్కన రాజ్యం వాళ్ళు వచ్చారనమాట. ఆ రాజుగారు ఒక నియమాన్ని చేశారు, ఎవరైతే 18 సంవత్సరాల పైబడిన వయసు ఉన్నారో అందరూ కూడా యుద్ధానికి వెళ్ళాలి అని చెప్పారనమాట. అందరూ ఊర్లో ఉండే పిల్లలందరినీ యుద్ధానికి తీసుకెళ్లిపోయారు. 18 years దాటిన వాళ్ళందరికీ. వీడు మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే ఈయన కాలు ఇరిగిపోయింది కాబట్టి. తెలిసిన విషయం ఏంటి అని అంటే, ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ యుద్ధంలో చనిపోయారు, వీడు తప్ప, ఎందుకంటే వీడు ఇంట్లో ఉంటాడు కాబట్టి. ఇప్పుడు చెప్పండి, ఏది మంచి ఏది చెడు ఎలా డిసైడ్ చేస్తా?
ఎప్పుడు ఏం జరుగుతుందో.
కాబట్టి ఏది చేసినా భగవంతుడు మన కోసం మంచే చేస్తాడు, చెడు చెయ్యరు.
అంటే మనకి ఓపిక ఉండాలి అంటారు.
గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మనకి చెడు చెయ్యాలి అని ఎన్నడూ అనుకోడండి. మన కర్మ మనకు వస్తుంది, కానీ మనం అది కూడా భగవంతుడి పైన, అయ్యా నువ్వు నాకు ఏం నేర్పించాలనుకుంటున్నావు దీని ద్వారా అని భగవంతుడి పైన నమ్మకంతో ఉన్నాం అనుకోండి, మనకి ఏది జీవితంలో కష్టం అనిపించదు, ఏది చెడు అనిపించదు.
అంటే మనం తప్పు చేస్తే, మనం చెడు చేస్తే అది ఖచ్చితంగా మనం తిరిగి అనుభవించాల్సిందే.
తప్పకుండా అనుభవించాల్సిందే. Every action has equal and opposite reaction. ఇది మనం చదువుకున్నాం కదా.
అంటే మన తప్పు చేసినందుకు దేవుడి దగ్గరికి వెళ్ళి అది ఎవరైనా కానీ క్షమాపణ అడుగుతాం. తప్పు అయిపోయింది, నేను తెలియక చేశాను దేవుడా, ఇది తెలిసి చేసినా తెలియక చేసినా ఇది తప్పు అయిందని ఒప్పుకుంటారు. అలా ఒప్పుకున్నప్పుడు మరి దేవుడు క్షమించేయచ్చు కదా, ఎందుకు ఆ శిక్షని మళ్ళీ తిరిగి ఇస్తున్నారు?
మీకు విషయం చెప్తానండి, మన కర్మ మన దగ్గరకు వచ్చినప్పుడు భగవంతుని ఎందుకు ఆశ్రయించాలి అని చాలా మంది ప్రశ్న కూడా ఉంటుందన్నమాట. మరి దేవుడు ఏం చేస్తాడు మన సంబంధంగా అని అంటారు.
అదే కదా, అంత వేడుకున్నా కూడా క్షమించరా?
మీకు విషయం చెప్తానండి, కర్మ పోదు. ఎవరైనా మీ కర్మ మొత్తం కూడా తీసేయచ్చు అని అంటే భగవద్భక్తులకి ఏం చేస్తాడు భగవంతుడు అని అంటే ఒక టోకెన్ పనిష్మెంట్ ఇస్తారనమాట. అంటే ఇప్పుడు చూడండి, తల్లి ఒక చిన్న పిల్లవాడు చాలా పెద్ద అల్లరి పని చేశాడు అనుకోండి, తీసుకెళ్ళి కళ్ళల్లో కారం పెట్టేసి, వాతలు పెట్టేసి, బెల్ట్తో కొట్టేసి అలా చేయాల్సిన అవసరం లేదు. ఏం చేస్తుంది వీడు ఈ పని మళ్ళీ చేయకుండా ఉండాలి అని అంటే ఏదో ఒక చిన్న విషయం పనిష్మెంట్గా వీడికి ఇస్తే అప్పుడు తెలుస్తుంది అని మనకు తెలుస్తుంది.
మానేస్తాడు అని. హ్మ్.
మేము చూసాం ఒకసారి ఒక పిల్లవాడు ఫ్యాన్లో చేయబెడతా, ఫ్యాన్లో చేయబెడతా అని అంటున్నాడు.
హ్మ్. ఆ!
ఎంత వాళ్ళ అమ్మ చెప్తున్నా సరే వినట్లేదు, ఫ్యాన్ వైపు ఇలా ఇలా వంగి ఇలా ఇలా చేయబెడుతున్నాడు అనమాట. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసింది, స్విచ్ ఆఫ్ చేసేసింది.
ఆ! ఆహా!
ఆఫ్ చేసి అది మెల్లగా తిరుగుతుంది కదా, అప్పుడు చేయబెట్టింది.
హ్మ్. హ్మ్.
చేయబెట్టంగానే టక్ టక్ అని కొద్దిగా తెలంగాణ వాడు అని ఇలా వెనకాల పెట్టేసుకున్నాడు. అసలు తగలేదు, జస్ట్ ఆ ఫ్యాన్ ఇలా అని వెళ్తుంది అనమాట, చిన్నగా తగిలింది. అప్పుడు వాడికి అర్థమైపోయింది, వామ్మో ఇందులో చేయబెడితే నా చెయ్యికి దెబ్బ తగులుతుంది అని.
హ్మ్. హ్మ్.
భగవంతుడు కూడా ఏం చేస్తాడు అని అంటే ఒక టోకెన్ పనిష్మెంట్ ఇస్తారనమాట, మళ్ళీ ఈ తప్పు రిపీట్ చేయకుండా.
హ్మ్.
తల తెగే ప్రదేశంలో ఆయన చిన్న వేలు తెగి వదిలేస్తారు.
హ్మ్.
ఒకసారి ప్రభుపాదుల వారి దగ్గరికి ఒక ఆయన వచ్చి, ఆయన కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
చెయ్యి తెగింది.
హ్మ్. హ్మ్.
చెయ్యి తెగినప్పుడు ప్రభుపాదుల వారి దగ్గరికి వచ్చి, నేను కృష్ణ సేవ చేస్తున్నా, నా చెయ్యి ఎందుకు తెగింది అన్నారు.
హ్మ్.
ప్రభుపాదుల వారు అన్నారు, నీ పీక తెగాల్సింది, కానీ కృష్ణుడు చేతి తెగతంతో తీసేశారు అని.
ఆ!
పాము కాటు చీమ కాటుతో తీసేస్తారు ఆయన.
హ్మ్.
అలా భగవంతుణ్ణి ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడు అని అంటే తప్పులన్నీ చేసేసి ఒకరోజు దేవుడి దగ్గరికి వచ్చేసి అయ్యా నేను తప్పులన్నీ క్షమించేసే అని చెప్పి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తప్పులు చేసినప్పుడు కాదండి.
హ్మ్. ఇది. ఇలా కూడా ఉండదు. హ్మ్.
ఒకసారి అయ్యా నేను తెలుసో తెలియకో తప్పు చేశాను కృష్ణ, కానీ ఈ రోజు నుంచి నేను మారాలనుకుంటున్నాను, మారడానికి కలిగిన శక్తి నువ్వు నాకు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ప్రసాదించు.
కొంతమంది ఏం చేస్తారు తెలుసా, వారమంతా తప్పులు చేసేసి ఒక రోజు వెళ్ళిపోయి నేను ఈ పాపం చేసేసాను అని కన్ఫెషన్ చేసేసుకొని తప్పులన్నీ కూడా కడిగేసుకొని మళ్ళీ కొత్త అకౌంట్ స్టార్ట్ చేయాలనుకుంటారు. అదా కాదండి.
హ్మ్.
ఒక్కసారి మనం తప్పు చేస్తున్నాము అని తెలిసి మారి మళ్ళీ ఇప్పుడు చూడండి, ఒక తప్పు మనం తెలుసుకొని దాన్ని మారాలి అని అంటే అంత ఈజీ విషయం కాదండి.
హ్మ్. హ్మ్.
దానికి చాలా శక్తి అవసరం.
హ్మ్.
ఒక ఆధ్యాత్మిక శక్తి, మనోబలం, ఇవన్నీ భగవంతుడి యొక్క భక్తి ద్వారా, భగవంతుడి యొక్క కృప ద్వారా లభిస్తుంది.
చాలా కావాలి. హ్మ్.
ఒక చెడు వ్యసనం నుంచి బయటికి రావాలన్నా సరే, ఒక చెడు అలవాటు పోవాలన్నా సరే అది ఈజీ విషయం కాదు.
హ్మ్. అప్పుడు ఏమని వేడుకోవాలి ఆ భగవంతుడిని?
భగవంతుడిని వేడుకోవాలి, కృష్ణ నేను ఈ చెడు అలవాట్ల నుంచి బయటికి రావాలి అని అనుకుంటున్నా, నాకు అంత కెపాసిటీ లేదు, నా దగ్గర అంత శక్తి లేదు, కానీ నీ దగ్గర ఉంది, నీ కృప దేన్నైనా మార్చగలుగుతుంది, కాబట్టి ఆ కృప నువ్వు నాకు అందించు అని స్వామికి శరణాగతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామిని మనం ఎంత వేడుకుంటే అంత మనకి బలం అనేది కలుగుతుంది తప్పకుండా.
హ్మ్.
ఇది చాలా ముఖ్యం అండి. కాబట్టి ప్రపంచంలో జనాలందరూ ఏదైనా మంచి జరిగిందనుకోండి, నేను చేశాను అంటారు.
హ్మ్.
ఏదైనా చెడు జరిగితే దేవుడు ఎందుకు నాతో చెడు చేస్తున్నారు?
హ్మ్.
కాదండి, దేవుడు అందరికీ మంచి చెయ్యాలని కోరుకుంటారు. మీకు చిన్న విషయం చెప్తాను.
హ్మ్.
మీరు టైటానిక్ సినిమా చూసే ఉంటారు కదా, అందరు చూసే ఉంటారు.
చూసానండి. ఆ!
అయితే ఒక ఫార్మర్స్ ఫ్యామిలీ అనమాట. జీవితంలో వాళ్ళు కష్టపడిందంతా కూడా పోగు చేసి వాళ్ళ ఇంట్లో ఉండే కుటుంబంలో ఉండే వాళ్ళందరి కోసం కూడా టైటానిక్కి వెళ్ళాలి. చాలా పేద కుటుంబం వాళ్ళది, అది లగ్జరీ క్రూజ్.
అవును.
అందులో వెళ్ళాలి అంటే జీవితంలో వాళ్ళు సంపాదించిందంతా కూడా పెట్టేసి ఫ్యామిలీకి అంతా టికెట్స్ కొనేసుకున్నారు.
పెట్టారు.
నెక్స్ట్ డే టైటానిక్ వెళ్తుంది అన్న ముందు రోజు వాళ్ళ పిల్లవాడికి కుక్క కరిచింది అనమాట.
ఓకే.
కరిచేసరికి ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళలేదు.
ఓ
అయినా ఆ టైటానిక్ ఇలా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ కూర్చొని ఏడుస్తున్నారనమాట. నా జీవితంలో మొత్తం కూడా పెట్టి నేను ఈ టికెట్లు కొన్నానే, ఈరోజు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు నాతోటి ఇలా జరుగుతుంది, ఎంత అదృష్టం లేదు నాకు అని ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నారు.
వెళ్దాం అనుకున్నాను.
ఎప్పుడైతే ఆయనకి టైటానిక్ మునిగిపోయింది అని తెలుసో అప్పుడు ఆయన అనుకున్నారు, దేవుడా నన్ను ఈ విధంగా కాపాడావా, ఆ కుక్క దొరికితే దానికి కాళ్ళకి దండం పెట్టాలి అని ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు అనమాట. ఇప్పుడు చెప్పండి, ఆ టైటానిక్ క్యాన్సిల్ అవ్వటం వల్ల ఆయనకి మంచి జరిగిందా చెడు జరిగిందా?
మంచి జరిగినట్టే, ప్రాణాలే దక్కాయి కదా.
ప్రాణాలే దక్కాయి, అవునా కాదా చెప్పండి?
అవును.
మనకి అపరెంట్ గా ఒక సిచ్యువేషన్ మనకి ఎందుకు ఇంత కష్టము అని అనుకోవచ్చు, కానీ దానివల్ల ఏంటి భగవంతుడు మనకి ఇస్తున్నాడు అనే విషయం మనకి తెలియదండి. చిన్నపిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళు మాత్రం ఆడాలి ఆడాలి అని అనుకుంటే తల్లి వాళ్ళు ఆడుకునే బొమ్మల్ని తీసేసుకొని కబోర్డ్లో అందరూ తల్లిదండ్రులు చేస్తారు కదండి, ఆడే వాళ్ళు బయట ఆడుకుంటుంటే లోపలికి పిలిచేసి ఆడుకునేవన్నీ కూడా దాచిపెట్టేసేసి తెలుసు.
చేస్తారు. అవును.
అప్పుడు ఏమంటారు పిల్లలు, నాకు నా జీవితంలో అందరికంటే పెద్ద శత్రువులు ఎవరైనా ఉంటే అది మా అమ్మే, ఎందుకంటే నేను ఆడుకునే వస్తువులన్నింటినీ కూడా ఈరోజు దాచిపెట్టేసింది అని పాపం వాడు అనుకుంటాడు.
అనుకుంటారు. అవును.
కానీ అమ్మ శత్రువా మిత్రుడా చెప్పండి?
మనం
అన్నిటికంటే గొప్ప శ్రేయోభిలాష ఎవరైనా ఉంటే మనతో మన తల్లిదండ్రులండి.
అంతే.
ఎందుకు మన మంచి కోసమే చేస్తున్నారు కదా. అలానే భగవంతుడు మన జీవితం నుంచి ఏదైనా తీసుకున్నా ఏదైనా ఇచ్చినా అన్నీ కూడా అది భగవంతుడి యొక్క కృప, మనకి మంచి చేయడానికే భగవంతుడు చేస్తాడు, కానీ ఎప్పుడూ చెడు చేయడు. ఎలా అయితే పిల్లలు తెలుసుకోలేరో అలానే మనం కూడా ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు అలా చేశాడు అని అనుకుంటాం.
అలా ప్రశ్నించకూడదా?
కానీ దేని వల్ల ఏం చేస్తున్నాడు అని తెలిస్తే, ఆయన పైన నమ్మకం అనేది ఉంటే, ఒక పిల్లవాడికి తల్లి పైన నమ్మకం, ఒక చిన్న పిల్లవాడు ఉంటాడండి తల్లి ఒళ్ళో, ఎంత నిశ్చింతగా ఉంటాడండి.
హ్యాపీగా.
ఏమన్నా 24 గంటలు ఆలోచిస్తూ ఉంటాడా, ఇప్పుడు నాకేంటి తిండి పెడుతుందా లేదా, నాకు ఇప్పుడు షాల్ కప్పుతుందా లేదా, నన్ను పడుకొని ఇస్తుందా లేదా అని ఆలోచిస్తాడండి.
<laughs> ఆలోచన ఉండదు.
ఎంత నిశ్చింతగా అసలు చిన్న పిల్లల్ని చూస్తే ఎంత బాగుంటుంది.
ప్రశాంతంగా.
ఎంత పెద్దగా అవుతూ ఉంటే వాడి ముఖం చూస్తేనే కొన్ని కొన్నిసార్లు చాలాసార్లు అనిపిస్తుంది, ఎందుకు ఇంత కంగారులో ఉన్నారు, ఎందుకు ఇంత టెన్షన్లో. చిన్న పిల్లలు ఎప్పుడైనా టెన్షన్లో చూసారండి? ఎందుకంటే వాళ్ళు నిశ్చింతగా ఉంటారు, మా తల్లి చూసుకుంటుంది, నా తండ్రి చూసుకుంటాడు. అలా మనం భగవంతుడి పైన నమ్మకం ఉందనుకోండి, మనం నిశ్చింతగా ఉండగలుగుతాం. ఇప్పుడు అందరికీ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే స్వామిని వదిలేసాం, నేను నా జీవితాన్ని సరి చేసుకుంటా అని మనం అనుకుంటున్నాం.
నిజమే.
అంతా మనదే, నా చేతుల్లోనే ఉంది అని అనుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్.
భగవంతుడి పైన నమ్మకం మనకుంటే ఆ స్వామి ఎప్పుడు ఎవ్వరికీ అన్యాయం చెయ్యరు, గుర్తుపెట్టుకోండి.
చాలా చక్కగా చెప్పారు.
భగవంతుడు చేసేది ఎప్పుడు మంచిది. మనకి మనం చూస్తాము, మీరు చీర ఎప్పుడైనా కింద నుంచి చూసారనుకోండి, మొత్తం తాళ్ళు తాళ్ళు ఇలా ఏలాడుతూ ఉంటాయన్నమాట. అసలు ఏంటప్పా ఇలా పిచ్చిగా ఉంది. ఇప్పుడు చూడండి, దీని కింద కూడా మనం చూసామనుకోండి, పెద్దగా డిజైన్ ఏం అర్థం కాదు, ఏంటి ఇలా తాళ్ళు తాళ్ళుగా ఏలాడుతుంది, జిందరబందరగా ఉంటుంది అనమాట. కానీ పైనుంచి నేసేవాడు ఎవరైతే ఉన్నారనుకోండి, ఆయన డిజైన్ చెక్కుతూ ఉన్నారు. కానీ కింద నుంచి మనం చూసామనుకోండి, మనకి ఏం అర్థం కాదు, అన్ని తాళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనం మన జీవితాన్ని కింద నుంచి చూస్తున్నాం, భగవంతుడు పైనుంచి ఒక చక్కటి పువ్వు డిజైన్ చేస్తున్నారనమాట. అది మనం భగవద్ దృష్టితో చూస్తున్నప్పుడే మనకు అర్థం అవుతుంది.
అప్పుడు తెలుస్తుంది.
అందుకు మనకి శాస్త్రాన్ని అధ్యయనం చేయటం, అందుకు భగవద్భక్తి చేయటం, భగవంతుడి గురించి తెలుసుకోవటం అనేది ముఖ్యం. అప్పుడు మనకు తెలుస్తుంది, కృష్ణ నువ్వు ఈ ప్లాన్ చేస్తున్నావా నాకు అనే విషయం అవగతం అవుతుంది అనమాట. కాబట్టి భగవంతుడు ఎవ్వరికీ చెడు చేయడు, భగవంతుడు అందరికీ మంచే చేస్తారు. అది ఎప్పుడు మంచి చేస్తారు అని అంటే మనం మంచి మార్గంలో ఉన్నప్పుడు, మనం మంచిగా ధార్మికంగా శాస్త్రీయంగా, యం శాస్త్ర విధిన్ ఉత్సృజ్య వర్తతే కామకారక నస సిద్ధిం అవాప్నోతి నసుఖం న పరాంగతిం అని అంటారు భగవద్గీతలో. ఎవరైతే శాస్త్రంలో చెప్పిందంతా కూడా పక్కన పెట్టేసి మనకి ఇష్టం వచ్చింది చేస్తున్నారు అనుకోండి, అటువంటి వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారో అది తిరిగి వస్తుంది.
అదే.
కానీ ధార్మికంగా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. అది ఏ విధంగా కృష్ణుడు మంచి చేస్తున్నారు అని మనకి తెలియకపోవచ్చు, కానీ ఆ నమ్మకం ఉంటే మనకే కొన్ని రోజుల తర్వాత రివీల్ అవుతుంది అనమాట. మీకు మా జీవితంలో ఒక చిన్న సంఘటన చెప్తాను.
చెప్పండి.
మేము ఎప్పుడైతే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నామో ఒక పర్టికులర్ కాలేజ్ గురించి మేము చాలా విన్నామన్నమాట. అక్కడ ఏమంటారు అని అంటే చాలా మోడర్నైజ్డ్ కాలేజ్, అక్కడ చాలా కల్చర్ బాగుండదు అని విన్నా. కానీ మేము మనసులో అనుకున్నాం, భగవంతుడా మేము చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఆరాధన చేసాం, మాకు ఆ కాలేజ్లో మాత్రం వెళ్ళాలని లేదు, ఎందుకంటే నీ భక్తి ఎక్కడ పోతుందో అని మాకు భయము అని మనసులో అనుకున్నాం అన్నమాట. కానీ భగవంతుడు ఏం చేశారో తెలుసా అండి, తిరిగి తిరిగి ఏ కాలేజ్లో సీట్ ఇవ్వలేదు, ఆ కాలేజ్లో ఇచ్చారు.
<laughs>
నేను అనుకున్నా, అయ్యా ఏంటి అన్యాయం నాతో పాటు అంటే ప్రశ్నిస్తూ కాదు, నేను అనుకున్న మనసులో ఆలోచిస్తున్న కృష్ణుడు ఎందుకు ఇలా చేశాడు, సరే భగవంతుడు చేశాడంటే ఏదో ఒకటి మార్గం ఆయనకి తెలుసు. నాకు ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులకి పిల్లలకంటే ఇంకెవరికి బాగా తెలుస్తుంది చెప్పండి? పక్కింటి వాళ్ళకి తెలుస్తుందా?
<chuckles> లేదు కదా!
షాప్లో రోడ్లో వెళ్ళే వాళ్ళకి తెలుస్తుందా? షాప్లో ఉండే వాళ్ళకి తెలుస్తుందా?
మన గురించి అసలు అసలు
ఆ షాప్లో వాడు ఎవడైనా సరే ఒక 10 రూపాయలు పెట్టి సిగరెట్ ఇవ్వు అనేది ఇస్తాడు, వాడికి ఏముందండి?
<giggles>
కానీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం చేస్తుందండి? ఇస్తుందా? ఎందుకంటే తల్లికి తెలుసు పిల్లవాడిని ఎలా చూసుకోవాలి.
హ్మ్.
భగవంతుడా నువ్వు నాకు ఇది చేసావు అని అంటే ఏదో ఒకటి చూపించాలనుకుంటున్నావు, వెయిట్ చేస్తాను, చూస్తాను నువ్వు నాకు ఏ విధంగా కృప చూపించాలనుకుంటున్నావు.
హ్మ్. <giggles>
ఎప్పుడైతే మేము ఆ కాలేజ్కి వెళ్ళామో భక్తులతో పరిచయం అయ్యి ఎంత చక్కగా భగవద్గీత నేర్చుకొని మా గురువు గారితో పరిచయం ఏర్పడి మేము ఇలా ఆశ్రమంలోకి వెళ్ళడానికి కారణం అక్కడ ఉన్నందుకు.
ఓహ్!
లేకపోతే ఉండేవాళ్ళు కాదు.
ఆయన ఆలోచన అలా ఉంది మన పట్ల.
కొద్దిసేపు ఓపికతో ఉండాలి మనం, అంతే. భగవంతుడు ఏం చేస్తున్నాడు మన జీవితంలో తెలుసుకోవడానికి ఆ ఓపిక, ఆ నమ్మకం, ఆ ప్రేమ, ఆ భక్తి ఉంటే జీవితంలో ఏది కూడా మనకి చెడు అని అనిపించదు. దీనికోసం భగవంతుడి పైన నమ్మకం అనేది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. రెండు విషయాలు ఈ ఆన్సర్కి సమాధానం. ఒకటి, మనం చేసుకున్నదే మన దగ్గరకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏది కూడా భగవంతుడు మనకేమి ఇవ్వరు, మనం చేసుకున్నది మనకు వస్తుంది.
అదే తిరిగి వస్తుంది.
కానీ భగవంతుడు అందరికీ కూడా మంచి చెయ్యాలి అని మాత్రమే చూస్తారు. ఎంత ప్రయత్నిస్తున్నారండి భగవంతుడు ఆయన వైపు నుంచి చూస్తే, ఎంత శాస్త్రాన్ని ఇచ్చారు, ఎన్నిసార్లు అవతారం తీసుకున్నారు, ఎంతమంది గురువులను ఇస్తున్నారు, ఎంత చక్కగా భగవంతుడి గురించి చెప్పుకునే ఒక మార్గాన్ని. ఇప్పుడు చూడు, SumanTV వాళ్ళు కూడా ఎంత చక్కగా గీతాంజలి గారు, సుమన్ గారు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తుంది ఏంటి అని అంటే, శాస్త్రంలో చెప్పింది భగవంతుడు మనందరికీ చెప్పాలి అనుకుంటున్నది చెప్పిస్తున్నారు అనమాట.
అవును.
శాస్త్ర ప్రామాణికంగా మనం చేస్తున్నది ఏంటి అని అంటే, ఆచార్యులు ఇచ్చింది ఒక పోస్ట్ మ్యాన్ గా మీ దగ్గర డెలివరీ చేస్తున్నాం అనమాట. కాబట్టి ఇవన్నీ ఎందుకు భగవంతుడు చేస్తున్నారు? ఈ వీడియో మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, దీని అర్థం ఏంటో తెలుసా? కృష్ణుడు మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. కృష్ణుడు మీకు ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకళ్ళని ఇన్స్ట్రుమెంట్ గా చెప్పిస్తున్నారు అంతే.
నిజమే.
కాబట్టి మనం వీటన్నిటిని విని మన జీవితాన్ని మార్చుకొని ఒక ధార్మికంగా వెళ్ళగలిగితే అప్పుడు మన జీవితంలో ఆనందం తప్ప దుఃఖం అనేది ఉండదు.
చక్కగా వివరించారు ప్రభుజీ. నమస్తే.
hare krishna.